మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 13 నుండి 18, లూకా సువార్త 14వ అధ్యాయం 15 నుండి 24 వరకు. ఈ రెండు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము పరలోకపు విందు. పరలోకపు విందు. త్రియేక దేవుని నామమున అందరికీ హృదయపూర్వకమైన శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. నేటి ధ్యాన అంశం కొరకు మూలవాక్యము లూకా సువార్త 14వ అధ్యాయం 16వ వచనం. ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. విందు చేయించి అనేకులను పిలిచెను. ప్రభువైన యేసయ్య శ్రేష్టమైన నామములో నేటి ధ్యానాన్ని మనము గమనించినట్లయితే పరలోకపు రాజ్యాన్ని గురించి వివరిస్తూ ఒక విందుతో పోల్చడం అనేది మనం గమనించవచ్చు. మత్తయి సువార్త 22వ అధ్యాయంలో కూడా ఈ ఉపమానాన్ని మనము గుర్తించినట్లయితే అక్కడ కూడా ఈ పరలోక రాజ్య ఉపమానాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేసిన విధానాన్ని గమనించగలుగుతాం. ప్రియులారా, దేవుని రాజ్యములో ఆయనతో కలిసి విందులో పాలుపంపులు పొందటం అనేది చాలా శ్రేష్టమైన గొప్ప భాగ్యంగా ఎంచుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో విందులను మనం చూస్తాం. పెండ్లి విందు యోహాను సువార్త 2వ అధ్యాయంలో గమనించవచ్చు. అదేవిధంగా మనం గమనిస్తే జన్మదినపు విందు హేరోదు చేయిస్తాడు, మార్కు సువార్త 6వ అధ్యాయం. అదేవిధంగా ఒక లేవి ఇంట విందు లూకా సువార్త 5వ అధ్యాయం. పస్కా దినమునకు ముందుగా లాజరు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆ ఇంటిలో ఒక విందు యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనం గమనిస్తాం. ప్రభురాత్రి భోజన సంస్కారపు విందు మనం గమనిస్తాం. ఇంకా రకరకాల విందులను మనము పరిశుద్ధ గ్రంథంలో గమనించగలుగుతాం. అయితే ప్రియులారా, విందు అనేది మానసిక ఆనందాన్ని, ఉల్లాసాన్ని అనుగ్రహించేదిగా ఉంటుంది. ఈ లోక సంబంధమైన విందును మనం చూస్తే ఈ రోజులో భోజనము సంబంధించి, ఆహారానికి సంబంధించి ఎన్నో వ్యాపారాలు, రకరకాల వ్యాపారాలు జరుగుతున్నట్లుగా కొన్ని వందల వేల కోట్ల రూపాయల వ్యాపారం కేవలం ఆహారం గురించి మాత్రమే మనం గమనించవచ్చు. అంత విలువైనది ఈ లోకంలో. అయితే మనము ఆహారాన్ని ఎంత విలువైనదిగా ఎంచుతామో, కూటి కోసమే కోటి విద్యలు, ఈ నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్ళడానికే కష్టపడేది, ఇంకా ఎన్నెన్నో సామెతలు ఆహారం చుట్టూ మనకు కనబడుతూ ఉంటాయి.
ఆహారాన్ని సంపాదించుకోవడానికి, కడుపు నిండా తినటానికి, సంతృప్తిగా ఉండడానికి మనిషి ఎప్పుడు కూడా కొత్త కొత్త విధి విధానాలు పరిష్కరిస్తూ, కొత్త కొత్త విధి విధానాలను ఆయన అనుసరిస్తూ లేకపోతే కనిపెడుతూ ముందుకు వెళ్ళినటువంటి విధానాన్ని గమనించగలుగుతాం. ప్రియులారా, లోక సంబంధమైన విందుల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ పరలోకపు విందు అంటే మన దేవునితో కలిసి విందు చేయటం అనేది, భోజనము చేయటం అనేది గొప్ప భాగ్యంగా ఎంచేవారంగా ఉండాలి. ఆ విందు ఎంత గొప్పది అని మనం ఆలోచన చేస్తే, ప్రభువుతో కలిసి భోజనం చేయడం అంటే అది ఎంతో గొప్ప శ్రేష్టమైన దీవెన అనేది గమనించాలి. విశేషించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ గొప్ప విందులో మనం పాలుపంపులు పొందటానికి ఏం చేయాలి, ఏమి చేయకూడదో మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మొదటగా చేయకూడనిది ఏంటి అని మనం చూస్తే, నెపములు చెప్పకూడదు. ప్రభువు మనకు ఒక ఆహ్వానాన్ని ఇచ్చినప్పుడు, దేవుడు తన విందులోనికి మనల్ని ఆహ్వానించి మనమందరం ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు ప్రభు మనకు చక్కటి ఇన్విటేషన్ ఇచ్చాడు. దేవుని యొక్క ఇన్విటేషన్కి తీసుకుని మనము దానిలో పాలుపంపులు పొందాలే కానీ ఆయనకు వ్యతిరేకంగా లేకపోతే ఆ విందును తిరస్కరించే రీతిలో నెపములు చెప్పకూడదు. లూకా సువార్త 14వ అధ్యాయము 17వ వచనాన్ని మనం గమనిస్తే, విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. అయితే వారందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి. చూసారా, నెపములు అనగా సాకులు చెప్పడం అనేది మనం గమనిస్తాం. ప్రియులారా, దేవునికి వ్యతిరేకంగా మనము సాకులు చెప్పేవారంగా ఉంటే, ప్రభు ఇచ్చిన అవకాశాన్ని వదులుకునే వారంగా ఉంటే, మనము దేవుని యొక్క రాజ్యపు విందులో పాలు పంపులు పొందలేని వారంగా ఉంటాం. ప్రభు ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తాడు. ప్రతి ఒక్కరికి ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితులను కల్పిస్తాడు. వాటిని వదులుకోకూడదు. ఒక తలాంతు కలిగిన వాడు చేసిన పని అదే. దేవుడు ఇచ్చిన బాధ్యతను మరచి సాకులు చెప్పి ఆ ఇవ్వబడిన తలాంతును భూమిలో పాతిపెట్టి తిరిగి యజమానికి ఇచ్చినప్పుడు అతడు తన యజమాని సంతోషంలో పాలు పంపులు లేకుండా బయటికి త్రోసివేసినట్లుగా మత్తయి సువార్త 25 అధ్యాయము 24 నుండి 30 వచనాల భాగంలో మనం చూడగలుగుతాం. ఈరోజు చాలామంది సాకులు చెప్తా ఉంటారు. ఇక్కడ కూడా మనం చూస్తే దేవుని రాజ్యపు విందులో యజమానుడు పిలిచినప్పుడు మొదటివాడు పొలం కొన్నాను, దాన్ని చూడడానికి వెళ్తున్నానని, రెండోవాడు 5 జతల ఎడ్లను కొన్నాను, వాటిని పరీక్షించ వెళ్ళాలి అని, మూడోవాడు వివాహం చేసుకున్నాను, నేను రాలేను అని చెప్పడం మనం చూస్తాం. అయితే అప్పుడు కోపం వచ్చినటువంటి ఆయన బేదలను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని తోడుకొని వచ్చి ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఆ రాజమార్గంలో కంచెల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న వారందరినీ కూడా బలవంతంగా విందులోనికి తీసుకొచ్చినట్లుగా చూస్తాం. ప్రియులరా, ఇదే మత్తయి సువార్త 22 అధ్యాయంలో మనం చూస్తే వస్త్రాలు లేని వారిని కూడా తీసుకొచ్చి వారికి ఆ విందులో పాలు పంపులు పొందేలా చేసిన విధానాన్ని మనం గమనించవచ్చు. నెపములు చెప్పడం వలన దేవుడిచ్చినటువంటి అవకాశాలను మనం కోల్పోతాం. ప్రభువు మనకి ఎన్నో అవకాశాలు ఇస్తాడు. ఆ అవకాశాలను వదులుకోవద్దు. ప్రభువు దేని కొరకు నిన్ను పిలుచుకున్నాడో, ఏ స్థానంలో నిన్ను పెట్టాడో దానిని పరిపూర్ణంగా నమ్మకంగా నువ్వు జరిగిస్తే ఆయనతో కలిసి విందులో పాలుపంపులు పొందే గొప్ప ధన్యత దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అదే మనము గమనించాలి. సిద్ధపాటు కలిగినటువంటి స్త్రీలు, సిద్ధపాటు లేనటువంటి స్త్రీలు, బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల విషయంలో మనం చూస్తాం. సిద్ధపడి వారి నూనెలో తెచ్చుకొని అన్ని రకాల ఎలాంటి సాకులు చెప్పకుండా చేసిన వారి యొక్క పరిస్థితిని బట్టి సిద్ధపడి ఉన్నారు కనుక 10 మంది కన్యకలు 5గురు, మత్తయి సువార్త 25 అధ్యాయం 1 నుండి 11 వచ్చిన భాగంలో వారు వెంటనే ఆ పెండ్లి విందులోనికి వెళ్ళిరి అని అక్కడ మనము గమనించవచ్చు. 10వ వచనాన్ని మీరు చదివితే చాలా స్పష్టంగా అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఎలాంటి నెపములు దేవుని యొక్క సంబంధమైన విషయాల్లో మనం చెప్పకూడదు. చాలాసార్లు దేవుని మందిరంలో పనిచేయడానికి, దేవుని సంబంధమైన పనులు చేయటానికి, దేవుని సువార్తను ప్రకటించడానికి, వాక్యాన్ని వినటానికి, దేవుని మందిరానికి రావటానికి రకరకాల సాకులు మనం చెబుతూ ఉంటాం. కానీ ప్రభువు వాటినింటిని కూడా పరిగణలోకి తీసుకోడండి. అలాంటి సాకులను అన్నింటినీ అధిగమించి నెపములను ఏమీ మనము చెప్పక దేవుని సంబంధమైన దేవుని రాజ్యపు విలువల కొరకు ముందుకు వెళ్ళేవారు ఆయన రాజ్యములో విందులో పాలుపంపులు పొందగలుగుతారు. అట్టి గొప్ప భాగ్యంలోనికి మనం వెళ్ళాలి. రెండవదిగా మనం గమనించినట్లయితే దైవ స్వరమును విని ఆయన కొరకు తలుపు తెరచి హృదయంలోనికి ఆహ్వానించేవారు విందు చేస్తారు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 20 వచనం. అక్కడ మనం ఆలోచన చేస్తున్నప్పుడైతే, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ప్రియులారా, ఈరోజు దేవుడు మనతో కలిసి భోజనం చేయడానికి, మనం ఆయనతో కలిసి విందులో పాలుపంపులు పొందటానికి నెపములను మనము చెప్పకూడదు. చేయవలసిన కార్యంలో మనం గమనిస్తే ఆయన స్వరాన్ని వినే అనుభవంలోనికి మనం వెళ్ళాలి.
వినడం మాత్రమే కాదు, తలుపు తెరచి ఆయనను ఆహ్వానించే వారంగా ఉండాలి. అలాగ మనం ఎప్పుడైతే ఆహ్వానించగలుగుతామో, ఎప్పుడైతే ఆయన స్వరాన్ని వినేటువంటి పరిస్థితిలోనికి మనం వెళతామో అప్పుడు ప్రభువుతో కలిసి భోజనం చేయగలుగుతాం. సమూయేలు గ్రంథము మనం గమనించినప్పుడు మొదటి సమూయేలు గ్రంథంలో 3వ అధ్యాయము 4, 6, 8, 10 వచనాల భాగంలో సమూయేలును దేవుడు పిలిచినప్పుడు ఆయన స్వరాన్ని గుర్తించలేకపోయాడు. కారణము మనం అక్కడ చూస్తే యెహోవాను ఆయన ఎరుగక ఉండెను. 7వ వచనంలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అక్కడ ఆయన పిలిచాడు, కానీ సమూయేలు ఆయన స్వరాన్ని, ఆయనను ఎరుగక ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు దేవుణ్ణి ఎరగని వారు ఆయన ఎన్నిసార్లు పిలిచినా ఆ పిలుపును గ్రహింపు లేకుండా ఉంటారు. మరి నీవు దేవుడు నిన్ను పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అని అంటే ఆయనను ఎరుగక ఉన్నావు. ఆయన్ని ఎరిగే వారంగా ఉండాలంటే ఆయనతో చక్కటి సహవాసంలోనికి మనం వెళ్ళాలి. ఆయన స్వరాన్ని విని మన హృదయం అనే తలుపును తెరచి ఆయనను ఆహ్వానించాలి ప్రియులారా. లేనట్లయితే మన హృదయములో అపవిత్రాత్మలు మరి చెడ్డవైన 7 వచ్చి మన హృదయంలో కూర్చుంటాయి. అదే హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును అనే సందర్భంలో యేసు ప్రభు వారు చక్కటి ఉపమానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మత్తయి సువార్త 12 అధ్యాయం 34 నుంచి 44 వరకు మీరు చదివినట్లయితే అక్కడ మాట్లాడుతున్న మాటలు, మన హృదయంలో ప్రభువుకి స్థానం ఇవ్వాలి. మన హృదయంలో దేవుణ్ణి మనం నింపుకోవాలి. ఆయన స్వరాన్ని విని ఆయన మన హృదయంలోనికి ఆహ్వానించి ఆయన మన హృదయంలో ఉండగలిగే స్థాయి స్థితిని మనం ఏర్పాటు చేయగలిగినప్పుడు సాతాను చెడ్డ దయ్యములు మన హృదయంలోనికి రాకుండా కొలువు తీరకుండా మన హృదయంలో ప్రభు అయిన క్రీస్తు ఉంటాడు. మనం ఆయనతోనూ ఆయన మనతోనూ కలిసి తుదకు భోజనము చేసి విందు చేసే స్థాయికి చేరుకోగలుగుతాం. ఎందుకంటే సామెతలు 4:23 చెప్తూ ఉన్నాడు, నీ హృదయంలో నుండి జీవజల ధారలు బయలుదేరును గనక అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని కాపాడుకో. ప్రియులరా, ఇది రెండవ సంగతి. దేవునితో కలిసి విందు, పరలోకపు విందులో పాలుపంపులు పొందడానికి నీతి క్రియలు చేయవారుగా ఉండాలి. అలాంటి వారు మాత్రమే దేవుని విందులో పాలుపంపులు పొందుతారు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7 నుండి 9 వచనాల భాగంలో మనకు అక్కడ గొర్రెపిల్ల పెండ్లి విందు మహోత్సవము మనకి కనబడుతూ ఉంది. ఇక్కడ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం వచ్చినది. ఆయన భార్య అనగా సంఘము తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. ఎఫెసీ 5:23 ప్రకారంగా క్రీస్తు భార్యగా సంఘాన్ని అభివర్ణిస్తున్నాడు. ఆమె ధరించుకున్న ప్రకాశమానము నిర్మలమైన సన్ననార బట్టలు, అవి పరిశుద్ధుల నీతి క్రియలు అని చాలా స్పష్టంగా ఇక్కడ 8వ వచనములో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన విందులో, పరలోకపు విందులో పాలుపంపులు పొందటానికి సాకులు నెపములు చెప్పేవారంగా ఉండక ఆయన ఇచ్చిన పనిని పరిపూర్ణం చేసేవారంగా ఉండాలి. రెండవదిగా ఆయన స్వరాన్ని విని ఆయన్ని తలుపు తీసి ఆహ్వానించి మన హృదయంలో ఉండేటట్టుగా మన పరిస్థితులను కల్పించుకోవాలి. మూడవదిగా నీతి క్రియలు చేయవారంగా ఉండాలి. మనము నీతి క్రియలు, మంచి క్రియలను చేయాలి. యోహాను మొదటి పత్రిక 3:18 అంటాడు, మీరు క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించాలి. అంటే చాలాసార్లు మన క్రియ చాలా వ్యతిరేకమైనటువంటి దశలో ఉంటుంది. మన కుటుంబంలో, మన సమాజంలో మనము దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ సంఘంలో మాత్రము మంచి మంచి మాటలు మాట్లాడేవారు లేకపోలేదు. ప్రియులారా, నీవు నోటితో ఏం మాట్లాడావో నీ ప్రవర్తన కూడా అలాగే ఉండాలి. చాలాసార్లు నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించారు అనేటువంటి సామెత మనం వింటాం. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అవి నీతి క్రియలు కాదు, ఆ క్రియలు మీ క్రియలు మురికి గుడ్డగా ఉన్నాయి అని ప్రభు వాక్యము చెబుతా ఉంది. ప్రియులారా, మనము ద్వేషించిన వారిని సైతము ప్రేమించే స్థాయిలో మనము క్రియను కనబరిచే వారంగా ఉండాలి. ఎప్పుడైతే మంచి క్రియ మనం చేయగలుగుతామో, నీతి క్రియలు మనం ఎప్పుడైతే చేయగలుగుతామో, అటువంటి వారి జీవితాలలో ఆశీర్వాదము దేవుడు ఎప్పుడు వారికి అనుగ్రహించి పరలోక విందులో వారిని పాలిభాగస్తులుగా చేస్తారు. జూన్ 29వ తారీఖు మనము మరి ముఖ్యంగా ఆంధ్ర సువార్తిక లూథరన్ సంఘము the feast of Saint Peter and Paul హతసాక్షుల దినోత్సవంగా జరుపుకుంటూ ఉంది. మనము కీర్తన పుస్తకంలో 271వ పేజీలో వీరిని గురించినటువంటి ఆ సంక్షిప్త ప్రార్థన, సంగ్రహ ప్రార్థన మనం అక్కడ గమనించగలుగుతాం. ప్రియులరా, పరిశుద్ధుడైన పేతురు, పౌలు ఇద్దరు కూడా క్రీస్తు కొరకు ఎన్ని నీతి క్రియలు చేశారో మనం చూడొచ్చు. హతసాక్షులయ్యారు వాళ్ళు, దేవుని కొరకు నిలబడినటువంటి వారు, ప్రభు కొరకు ఎన్నో అద్భుతమైనటువంటి క్రియలను వారు జరిగించి చివరకు ప్రభు రాజ్య వారసులుగా మారారు. అంతే మాత్రమే కాదు, పేతురుకు దేవుడు సంఘాన్ని నిర్మించే స్థాయిని ఇచ్చాడు. పౌలు తన్ను తానే చెప్పుకున్నాడు, నా కొరకు నీతి కిరీటము ఉంచబడింది. ప్రియులారా, అలాంటి నీతి క్రియలను జరిగించి ఈ లోకంలో వారు తమ జీవితాన్ని ప్రభు కొరకు ముగించి పరలోక రాజ్యపు సిద్ధపాటు కలిగిన వారుగా వారు ఉండి దేవుని రాజ్య విందులో పాలిభాగస్తులుగా అవ్వబోతా ఉన్నారు. ప్రియులరా, మనం గమనించినప్పుడు ఈరోజు మరి నీవు నేను మనమందరం కూడా పరలోక రాజ్యపు విందులో పాలు పంపులు పొందాలి అనే ఆశ, ఆ ఆసక్తి మనకుంది. అయితే అందులో మనం పాలుపంపులు పొందాలంటే లేఖన ఆధారంగా మనం గమనించినప్పుడు దేవుడు మనకిచ్చిన అవకాశాలను వదులుకోకుండా, ఎటువంటి నెపములు మనం చెప్పకుండా దేవుని అవకాశాలను దేవుడు చెప్పిన రీతిలో సరైన రీతిలో మనం వాటిని పరిపూర్తి చేయాలి. రెండవదిగా దైవ స్వరాన్ని విని ఆయనకు తలుపు తీసి హృదయంలోనికి ఆహ్వానించాలి. మూడవది నీతి క్రియలను మనం జరిగించాలి. ఈ మూడు మనం చేయగలిగినప్పుడు ఆయన రాజ్యములో పరలోకపు విందులో నీవుతో పాటు నీ కుటుంబము పాలిభాగస్తులుగా ఉండగలుగుతుంది. అట్టి కృప దేవుని రాజ్యములో ఈ త్రిత్వ కాలములో దేవుని యొక్క రాకడ సమయంలో పరలోకపు విందులో మిమ్మలను దేవుడు పాలిభాగస్తులనుగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. నీ గొప్ప మహోన్నతమైన విందులో పాలు పంపులు పొందే ధన్యత బిడలకు దయచేయండి. నీ కొరకు ఎలాంటి సాకులు నెపములు చెప్పకుండగా నిన్ను మా హృదయంలోనికి ఆహ్వానించే వారంగా, నీతి క్రియలు నీ లోకంలో చేసేవారంగా మమ్మలను ఉంచండి. సంఘాన్ని దీవించండి. పరిశుద్ధ పేతురు పౌలు దినోత్సవాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి హతసాక్ష్య జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మమ్మలను ఆ స్థాయికి ఆశీర్వదించండి. గొప్ప పరలోకపు దీవులతో నింపి సంఘాన్ని దీవించమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.